Warangal జిల్లా చంద్రపేట మండలం ఖాదర్పేట గ్రామ బి ఆర్ ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కూస రమ రవికుమార్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సహకారంతో సర్పంచ్ సీట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ మరియు గ్రామ అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
గుర్తు గుర్తుంచుకో అన్నా, మన ఓటు ఎవ్వరికి?
రమ నా పేరు, వైఫ్ ఆఫ్ రవికుమార్. మా విలేజ్ ఖాదర్పేట. నన్ను బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. రమ రవికుమార్, మా విలేజ్ ఖాదర్పేట. నన్ను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బలపరచడం జరిగింది. నా గుర్తు ఉంగరం గుర్తు. అందరూ భారీ గెలిపించగలరు. ఉంగరం గుర్తు.
ఉంచి మాకు టికెట్ ఇచ్చినటువంటి మన మాజీ ముఖ్య మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే మండల నాయకులు బాలన వెంకన్న గారికి, జక్క అశోక్ అన్న గారికి, మా గ్రామ మాజీ సర్పంచ్ అనుముల కుమారస్వామి గారికి, గ్రామ పార్టీ అధ్యక్షుడు చింత మహేందర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. మా గుర్తు ఉంగరం గుర్తు. మా ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ విజయాన్ని అందించాలని కాద ఖాదర్పేట గ్రామస్తులను వేడుకుంటున్నాం. అలాగే మేము గెలిచిన తర్వాత చాలా మంచి ఉన్నతమైన ఆలోచనలతో ముందుకు వెళ్దామనే ఆలోచన ఉంది. మేము ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసుకుంటున్నాం. దాని ప్రకారం గ్రామంలో అభివృద్ధి పనులు మన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారి సహకారంతో, అలాగే గ్రామ నిధులతోటి అభివృద్ధి పథంలో నడుచుకుంటామని గ్రామ ప్రజ
కుమారస్వామి మాజీ సర్పంచ్ గారిని, అలాగే పెద్ది సుదర్శన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి లీడర్గా ఎదిగించిండు. అలాగే ఈ ఊళ్ళో పెద్ది సుదర్శన్ రెడ్డి సహకారంతో ఎన్నో నిధులు తీసుకొచ్చి ఊరును డెవలప్ చేసినాం. అదే నమ్మకంతో సుదర్శన్ రెడ్డి గారు, కుమారు నీకు నచ్చిన వ్యక్తిని పెట్టుకొని గెలిపించుకొని నా దగ్గరికి తీసుకురావడానికి కృతజ్ఞతలు తెలిపిన వెంటనే మా కూసరమ్మ గారిని నిలబెట్టి ఊరు ప్రజల సహకారంతో అత్యధిక మేటతోటి తీసుకొని పోయి గిఫ్ట్గా ఉంగరం గుర్తు మీద గెలిపించుకొని గిఫ్ట్గా తీసుకుపోయి మా సుదర్శన్ రెడ్డికి కానుకగా ఇస్తానని కోరుకుంటూ, మా ఊరి ప్రజలకు నేను చేసిన దానికంటే ఇంకొక వంతు రెట్టింపుగానే వర్క్ చేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడతానని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, మా గ్రామ పార్టీ అధ్యక్షులకు, తోటి వార్డు మెంబర్లకు వీళ్ళందరి పేరు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంగరం గుర్తుకు అత్యధికం ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.